Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Different different bikes అట్లాగే బైక్ రైడింగ్ ఇది చాలా మందికి ప్యాషన్గా ఉంటుంది. అట్లాగే కొంతమంది అయితే అంటే వీకెండ్స్లో చాలా లాంగ్ డ్రైవ్స్కి వెళ్తూ ఉంటారు. కొంతమంది అయితే బైక్ రైడింగ్ని ఒక ప్రొఫెషన్గా తీసుకొని బైక్ రైడింగ్స్ చేస్తూ ఉంటారు. సో నేను ఇప్పుడు చెప్పబోయే వ్యక్తి కూడా అతనే. కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే. బైక్స్ అంటే ప్రాణం. చిన్నప్పటి నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ బైక్స్ని రైడ్ చేయడం, అట్లాగే సొంతంగా తను ఒక బైక్ని ఓన్ చేసుకుంటున్నాడు. అంటే సొంతంగా తనకు ఒక బైక్ ఉంది, అది కూడా బ్లూ కలర్ అంటారు కదా, నీలం రంగు, బ్లూ కలర్. ఆయనకు బ్లూ కలర్ బైక్ అంటే కూడా ప్రాణం. ఆ బైక్ మీదనే ఎన్నో రైడ్స్ చేసినటువంటి పరిస్థితి. కానీ సాడ్ ఇన్సిడెంట్ యాక్చువల్లీ ఈ ఇరవై నాలుగు సంవత్సరాల హిమాచల్ ప్రదేశ్కి చెందినటువంటి కరణ్ శర్మ బర్త్డే, ఆయన బర్త్డే రోజే పాపం బైక్ రైడింగ్ కని వెళ్ళి బ్యాక్ వచ్చిండు ఇంటికి. పుట్టినరోజు కాబట్టి స్నానానికని వెళ్ళి స్నానం చేస్తూ ఉండగా ఈ గ్రీజర్ ఉంటుంది కదా, ఆ గ్రీజర్కి అనుకోకుండా ఆ గ్రీజర్కి సంబంధించిన రాడ్ ఏదైతే ఉందో ఆ రాడ్ని పట్టుకున్నాడట. వెంటనే పాపం ఆయన కరెంట్ షాక్ తగిలి చనిపోయినటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో చాలా ఇన్సిడెంట్స్లో కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఈ అప్పుడప్పుడు షాక్స్ తగులుతూ ఉన్నాయి. సో ఈ గ్రీజర్స్కి సంబంధించి కొంత జాగ్రత్తలు అవసరం. గ్రీజర్ ఆన్ చేసుకొని స్నానం చెయ్యకండి, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇట్లా షాక్స్ తగిలి చాలామంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఎందుకంటే వాటర్ అట్లాగే ఎలక్ట్రిసిటీ సైమల్టేనియస్లీ అట్లా ఉండడం చాలా డేంజర్. సో కాబట్టి గ్రీజర్ ఆన్ చేసుకుని వేడి నీళ్ళు వేడి అయ్యాయి అనుకోండి, ఆ తర్వాత ఆఫ్ చేసుకున్న తర్వాతనే స్నానం చేయండి అని కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి మాట. కానీ ఇక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ కరణ్ శర్మ పాపం ఆయన బర్త్డే రోజే ఇట్లా గ్రీజర్ రాడ్ అనుకోకుండా పట్టుకొని చనిపోవడం అత్యంత విషాదకరమైనటువంటి ఘటన అనుకోవచ్చు. పూర్తిగా సోషల్ మీడియాలో ప్రస్తుతం అయితే ఈయన వీడియో వైరల్ అయిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈయనకు నివాళిగా ఏం చేశారు అని అంటే పాపం గిరి నది హిమాచల్ ప్రదేశ్కి దగ్గరలో ఈయన ఉండేటటువంటి ప్లేస్కి దగ్గరలో అయితే గిరి నది ఉంటుంది. సో ఆ గిరి నది ఒడ్డున ఈయన అంత్యక్రియలు జరిగాయి. సో ఈ అంత్యక్రియలు ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ అంత్యక్రియలు జరిగితే జరిగే కూతవేటు దూరంలోనే ఆయన బైక్ని కూడా ఉంచడం జరిగింది. అత్యంత ఇష్టమైన బైక్ అట కరణ్ శర్మకి. సో చాలా ఇష్టంగా, అది కూడా బ్లూ కలర్ రంగులో, నిజంగా చాలా చాలా బాగుంది ఈ బైక్. చాలా రకాల బైక్స్ వచ్చేసాయి మార్కెట్లో, నిజంగా చాలా అంటే చాలా బాగుంటున్నాయి. దాంట్లో స్పెసిఫికేషన్ చూసుకొని కూడా ఈ బైకర్స్ అందరు కూడా కొనుక్కుంటారు. సో అట్లా ఆయన చాలా ఇష్టంగా కొనుక్కున్నటువంటి బైక్ని ఆయన చితికి ఎదురుగా పెట్టినటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా పాపం వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, ఈ తోటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కరణ్కి తమ్ముడున్నాడు. సో ఆయన చెప్తున్నాడు, ఇది మా అన్నకు అత్యంత ఇష్టమైనటువంటి బైక్, అందుకని ఆయన చితికి దగ్గరలో పెట్టాం, ఆ బైక్ కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్న ఉన్నట్టుగా పెట్టినటువంటి పరిస్థితి. సో ఆ బైక్ని నేను కూడా అంటే నా అన్న నాతో పాటు ఉన్నట్టే ఆ బైక్ ఉన్నంత వరకు అని చాలా ఇమోషనల్గా మాట్లాడినటువంటి పరిస్థితి. అట్లాగే ఈయన అంత్యక్రియలు జరిగే ప్రదేశం వరకు కూడా తోటి బైకర్స్ అందరు కూడా బైక్ మీదనే వెళ్ళి ఆయనకు నివాళిగా అంతిమ యాత్రలో పాల్గొన్నటువంటి పరిస్థితి. కానీ పాపం బర్త్డే రోజే అది చివరి రోజు అవుతుంది అని ఎవరు అనుకోలేదు. బైక్లో ఈయన అంటే ఈయన బైక్ రైడ్స్కి సంబంధించి కూడా పూర్తిగా ఇన్స్టాగ్రామ్లో ఆయన క్వైట్ ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు కరణ్ శర్మకి కూడా. సో వాళ్ళు కూడా అందరూ పొద్దునంతా విషెస్ చెప్పిండ్రు, హ్యాపీ బర్త్డే బ్రో అని, హ్యాపీ బర్త్డే, లాంగ్ లీవ్, ఇట్లాంటి చాలా మంది అయితే ఆయనకు విష్ చేస్తూ విషెస్ చెప్పిన కొన్ని గంటల్లోనే ఆయన చనిపోయినటువంటి పరిస్థితి. పాపం బర్త్డే రోజే ఆయన చనిపోయే రోజు అవుతుంది అని కూడా ఎవరు అనుకోనటువంటి పరిస్థితి. అనుకోని సంఘటన, జస్ట్ ఆ గ్రీజర్ షాక్ వల్ల ఒక బైకర్ తన ప్రాణాలు కోల్పోయాడు. ఆ నివాళిగా అయితే ఆయన చిత్తికి ఎదురుగా ఆయన బైక్నే పెట్టినటువంటి పరిస్థితి. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్గా మారుతోంది.